తిరుగులేని భవిష్యత్తునిచ్చే కోర్సులతో అద్భుతమైన విద్యా సంస్థల్ని స్థాపించు mallareddy. తథాస్తు. విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు. రాజ్యాన్ని నిర్మించే విద్యావంతుల్ని తయారు చెయ్యి mallareddy. యువతని మేల్కొలుపు, వారిలో విజ్ఞానం వెలిగించు. విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు.
అద్భుతమైన టెక్నాలజీతో, కోర్సులతో రేపటి సమాజాన్ని నిర్మించు mallareddy.
మీ అందరి ఆశయాలను నిలబెడతాను. దేశంలోనే అతిపెద్ద విశ్వవిద్యాలయం నెలకొల్పుతాను. ఇది mallareddy మాట.
అంతర్జాతీయ టెక్నాలజీ కోర్సులతో లక్షలాది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతోన్న వేదికలు mallareddy విద్యా సంస్థలు.